Welcome to T B C News. భూభారతి ద్వారా అన్ని మండలాల గ్రామాల్లో ఈ నెల ఇరవై వరకు భూ సమస్యలను పరిష్కరించేందుకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి తెలిపారు. బుధవారం కోయిల్కొండ మండలం చంద్రాస్పల్లి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ పాల్గొని భూ సమస్యలపై దరఖాస్తులను పరిశీలించారు. రైతులు భూభారతి రెవెన్యూ సదస్సుల్లో పాల్గొనేలా అవగాహన కలిగించాలని అన్నారు. గ్రామ రెవెన్యూ సదస్సులు షెడ్యూల్ గురించి విస్తృతంగా గ్రామాల్లో తెలియజేయాలని కలెక్టర్ సూచించారు. రైతులు, ప్రజలు భూ సమస్యలను పరిష్కారం చేసేందుకు గ్రామాల్లో నిర్వహించే భూభారతి రెవెన్యూ సదస్సుల్లో పాల్గొని దరఖాస్తులు అందజేయాలని సూచించారు. రెవెన్యూ సదస్సులో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి దరఖాస్తుదారులకు ఏ విధంగా దరఖాస్తు పూరించాలి, సూచనలు, సలహాలు అందజేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. భూభారతి రెవెన్యూ సదస్సులో స్వీకరించిన దరఖాస్తులు నిర్దేశిత గడువులోగా పరిష్కారం చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. విధంగా జిల్లా కలెక్టర్తో పాటు తహసీల్దార్, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు.